Praise the Lord. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. మనలో చాలా మంది ఈ విధంగా అంటూ ఉంటారు, దేవుడు నాకేం చేశాడు, ఆయన నాకేం చేయలేదని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రతి మానవుని కోసం ఏ దేవుడు చేయలేని గొప్ప గొప్ప పనులు దేవుడు మానవుని కోసం చేయడం జరిగింది. వాటిలో కొన్ని విషయాలు గమనిస్తే కనుక మొట్టమొదటిగా ఆయన నీ కోసం పరలోక మహిమను, సింహాసనాన్ని విడిచిపెట్టి మనిషి కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు. మరి నీవు ఆయన కోసం ఈ లోకాశలను విడిచిపెట్టగలవా? విడిచిపెట్టి ఆయన కుమారుడిగాను కుమార్తెగాను జీవించగలవా? రెండవదిగా ఆయన నీ కోసం తనను తాను అప్పగించుకున్నాడు. మరి నిన్ను నీవు ఆయన కోసం సమర్పించుకోగలవా? దేవుడు మన కోసం ఆయనను ఆయన సమర్పించుకున్నాడు. మూడవదిగా ఆయన నీ కోసం తన రక్తంలో కూడా కాచడం జరిగింది. మరి ఆ రక్తంలో నీ పాపాలు కడుక్కొని పవిత్రుడు అవ్వగలవా? నాలుగవదిగా ఆయన నీ కోసం శిక్షను భరించాడు. మరి నీవు ఆయన కోసం శ్రమలను, నిందలను, అవమానాలు భరించడానికి సిద్ధంగా ఉన్నావా? ఐదవదిగా ఆయన నీ కోసం పరిశుద్ధాత్మను పంపించాడు. మరి ఆయనను నీ హృదయంలోనికి నీవు ఆహ్వానించగలవా? అలానే ఆయన నీ కోసం ఒక సంఘాన్ని ఏర్పాటు చేశాడు. మరి నీవు ప్రతి ఆదివారం ఆ సంఘంలో దేవునిని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించగలవా? నీ పూర్ణ మనసుతోనూ పూర్ణ ఆత్మతోనూ దేవుణ్ణి ఆరాధించగలవా? ఏడవదిగా ఈరోజు ఆయన నీ కోసం తండ్రి కుడిపార్శ్వంలో కూర్చొని నీ గురించి విజ్ఞాపన చేస్తుంటున్నాడు. మరి నీవు ఇతరుల కోసం విజ్ఞాపన చేయగలవా? ఎనిమిదవదిగా ఆయన నీ కోసం తన వాక్యాన్ని పంపిస్తుంటున్నాడు. మరి నీవు ఆ వాక్యాన్ని విని ఆ వాక్య ప్రకారం జీవించగలవా? ఆ వాక్యాన్ని బట్టి నడుచుకోనగలవా? తొమ్మిదవదిగా ఆయన నీ కోసం మరలా రాబోతుంటున్నాడు. మరి నీవు ఆయన రాకడలో ఎత్తబడటానికి సిద్ధపడి ఉన్నావా? సిద్ధ మనసు నీకుందా? పదవదిగా ఆయన నీ కోసం ఎన్నో కిరీటాలు సిద్ధపరిచాడు. మరి నీవు వాటిని పొందుకోవడానికి ఈ లోకాన్ని, సైతాన్ని జయించగలవా? దేవుడు మానవుని కోసం సమస్తం చేశాడు. అందరి కోసం ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన మనుషులందరి కోసం పరలోకాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన మానవుడు భూమి మీదకి రాక మునుపే దేవుడు మానవునికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు భూమి మీద ఏర్పాటు చేసి అప్పుడు మానవుణ్ణి ఈ భూమి మీదకి పంపటం జరిగింది. మరి అలా అయితే కనుక మానవుని కోసం దేవుడు ఎంతో జాగ్రత్త వహిస్తుంటున్నాడు. మానవునికి ఏం కావాలో వాటిని ముందుగానే ఏర్పాటు చేస్తుంటున్నాడు. దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తుంటున్నాడు. ఏ ఒక్క వ్యక్తి నశించిపోవుట ఆయన చిత్తం కాదు. కాబట్టి దేవుడు నాకేం చేశాడు అని చెప్పి ఏ మానవుడు కూడా అనదగిన వాడు కాదు.
మనం గమనిస్తే కనుక దావీదు అంటూ ఉంటాడు కదా, మానవుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటి వాడు అని. ఇంత పెద్ద సృష్టిలో మానవుని కంటే ఎంత గొప్ప గొప్ప విషయాలు ఉన్నప్పటికీ కూడా దేవుడు మానవుణ్ణి మాత్రమే ప్రేమించి మానవుని కోసమే తన యొక్క రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని పెట్టడం జరిగింది. దేవుడు మిమ్మలను దీవించును గాక. Praise the Lord.